ములుగు జిల్లా అధికారులతో సమీక్ష సమావేశం ఏర్పాటు చేశారు జిల్లా కలెక్టర్ దివాకర్ టిఎస్. ములుగు జిల్లా వాజేడు, వెంకటాపూర్ మండలాల్లో ఉన్నటువంటి రైతుల సమస్యలు తక్షణమే పరిష్కరించాలని చెప్పి అధికారులతో సమీక్ష సమావేశం ఏర్పాటు చేశారు. ఎండాకాలం సందర్భంగా రైతులు ఎవరికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయాలి. బోర్లు లేని కాడ, వాటర్ లేని కాడ బోర్లను లీజుకు తీసుకొని ఆ, ప్రజలకు నీరు అందించే విధంగా చర్యలు చేపట్టాలని అధికారులతో సమీక్ష సమావేశం ఏర్పాటు చేశారు. అంతేకాకుండా సంక్షేమ పథకాలు, ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రతి లబ్ధిదారునికి, అర్హులైన లబ్- లబ్ధిదారులకు అందించే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పి అధికారులతో సమీక్ష సమావేశం అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఈ- ఈ సమీక్ష సమావేశంలో ఐటీడీఏ పిఓ చిత్రం మిశ్రా, ఆ జిల్లా అడిషనల్ కలెక్టర్లు మహేందర్ జీ, సంపతరావులతో కలిసి ప్ర- ప్రధాన పాత్ర ఎంపీడీఓలు, ఎంపీఓలు పోషించాలి. మండల స్థాయిలో అర్హులైన లబ్ధిదారులను గుర్తించాలి. అర్హులైన లబ్ధిదారులకు, ప్రతి లబ్ధిదారునికి ఆ, సంక్షేమ పథకాలు అందే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పి జిల్లా కలెక్టర్ ఈరోజు అధికారులతో సమీక్ష సమావేశం అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా ప్రధానంగా ఏజెన్సీ ప్రాంతాలలో మొక్కజొన్న పంట వేసి నష్టపోయిన రైతులందరూ కూడా తమ పేర్లను నమోదు చేసుకొని, తమ నమోదు చేసి ఆ ఆయా సంబంధించిన కార్యాలయాలకు సంబంధించిన అధికారులకు అప్పచెప్పాలని చెప్పని కూడా తెలియపరచడం జరిగింది. అంతేకాకుండా నష్టపోయిన ఆ రైతులకు, మొక్కజొన్న రైతులకు కూడా ప్రభుత్వం తరఫున సహాయం అందించే విధంగా కూడా చర్యలు చేపడతామని చెప్పని కూడా జిల్లా కలెక్టర్ దివాకర్ టిఎస్ గారు అయితే ఈ యొక్క సమీక్ష సమీక్ష సమావేశంలో అయితే తెలియపరచడం జరిగింది. ఏదేమైనప్పటికీ సమీక్ష సమావేశంలో అర్హులైన లబ్ధిదారులకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందాలి. దాంతోపాటు వస్తున్న ఎండాకాలం సందర్భంగా ప్రజలెవరు కూడా మ్, మంచినీరు లేక ఇబ్బంది పడకుండా నీటి సౌకర్యం కూడా అందించే విధంగా చర్యలు చేపట్టాలని ఈ సందర్భంగా జిల్లా అధికారులతో సమీక్ష సమా.